చాక్లెట్ ఇస్తా. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, చాక్లెట్ తెచ్చిస్తా నేను. కళ్ళు మూసుకోవే.
Oh no! Come on!
ఏం చేస్తున్నావు చెప్పు. ఉడతా ఉడతా ఊచ్. పోయిందా? ఏడికి పోయింది? ఉడతా ఉడతా ఊచ్ అను. మాట్లాడు. అంటే? ఏంది అంటే? ఎవరన్నారు అట్లా? పాప అన్నదా? యా పాప? పాప పేరు చెప్పు. తిన్నావా నువ్వు? తిన్నావా? ఏం తిన్నావు? అమ్మమ్మ తినిపించిందా? అమ్మమ్మ ఏడుంది? పోయిందా? ఏం తిన్నావు మరి? ఏం తిన్నావు? ఏం తిన్నావు చెప్పు. శ్రీసంహిత, ఏం తిన్నావు చెప్పు. ఆమె తిన్నావా? ఏం తిన్నావు మరి? తాత తినిపించిండా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఎవరిదా ఫోన్? ఆ? ఫోన్ ఎవరిది? సాయియా? ఎవరు సాయి? సాయి అంటే ఎవరు? దాయి దాయి చేస్తుండా? సాయి అంటే ఎవరు? నాన్ననా? సాయి ఎవరు చెప్పు. సాయి దాయి దాయి చేస్తుండా? అట్లా చేస్తుండా? ఆ. నాయనమ్మ ఏడికి పోయింది? ఏడికి పోయింది? బయటికా? తాతయ్య? తాతయ్య ఏడికి పోయిండు? పోయిండా తాతయ్య కూడా? నువ్వేం చేస్తున్నావు మరి?
ఆ? ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఫోన్ దాపెట్టినావా? ఏడుంది ఫోన్? తీ ఫోన్. ఏడుంది ఇది? అమ్మా, అట్లా దాపెట్టినావా ఫోను?